ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కార్తీక పురాణము 25వ అధ్యాయము. కోపాయుధునిపై చక్రాయుధం. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో కార్తీక దామోదరాయ. పండితులు విద్వాంసులు చెప్పిన విషయాన్ని విన్న అంబరీషునికి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక మరింత కంగారు పడిపోతాడు. తాను ఒకలా ఆలోచిస్తే దైవం ఒకలా ఆలోచించినట్టు ఇప్పుడు ఈ పండితులు ఇలా చెప్పారు, ఏం చేయాలని మదనపడిపోతుంటాడు అంబరీషుడు. ఈ ధర్మ సంకటం నుంచి ఎలా బయటపడాలన్న యోచనలో తలమునకలైపోతాడు. ఇందుకు తగిన విధంగా దూర్వాసుడంతటి మహామహుణ్ణి భోజనానికి పిలిచి ఆయన్ను కాదని నీవు ఒంటరిగా భోజనం చేయటం మంచిది కాదని పండితులు చెప్పారు. దీంతో ఏం చేయాలో తెలియటం లేదు. అదిగాక అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాపశేషం మిగిలి ఉండటం వల్ల ఇప్పుడు ఇలాంటి ధర్మ సంకటం నీకు ఎదురైంది. కాబట్టి ఈ సంకటాన్ని ఎలా ఎదుర్కొంటావో నీ బుద్ధికే వదిలేస్తున్నాము. నీకెలా అనిపిస్తే అలా చేసుకో, ఇక మాకు సెలవిస్తే మేము వెళ్ళి వస్తామంటూ పండితులంతా అంబరీషుణ్ణి కోరుతారు. అసలే ఏం చెయ్యాలో తెలియక అయోమయంలో పడి ఉన్న అంబరీషుడు, అయ్యా పండితులారా, నన్ను ఇలాంటి దుస్థితిలో ధర్మ సంకటంలో పడేసి ఏకాకిని చేసి వెళ్ళిపోతారా? ఇది మీకు న్యాయమేనా? మీరంతా జ్ఞానవంతులు, అయినా మీరంతా నన్నే నిర్ణయించుకోమన్నారు కాబట్టి చెబుతున్నాను, వినండి. నేను ఈ సంకటాన్ని దాటేందుకు ఒకటే మార్గం ఉంది. బ్రాహ్మణ శాపాన్ని ఏ విధంగా అయినా ఎదుర్కోవచ్చు. కానీ ద్వాదశి ఘడియలను విస్మరించడం కంటే వేరే మహాపాపం మరొకటి లేదు. దీనికంటే విప్రశాపం పెద్ద ఎక్కువదేమీ కాదు. అయినా నా ద్వాదశి వ్రతం ఎప్పటి నుంచో కొనసాగుతోంది. అలాంటిది ఈరోజు ఇలా మధ్యలో ఆగిపోవటం శ్రీహరి సేవకు నేను దూరం కావటంగానే భావిస్తాను.
కాబట్టి ద్వాదశి ఘడియలు ముగియకుండా మీలాంటి మహానుభావుల సమక్షంలో తులసి తీర్థం సేవిస్తాను. ఈ రకంగా చేసి నియమోల్లంఘన పాపాన్ని పరిహరించుకుంటాను అని చెప్పాడు అంబరీషుడు. ఇంకా ఇలా చేస్తే బ్రాహ్మణుణ్ణి అవమానపరిచినట్టు అవదు, ద్వాదశి ఘడియల్ని విస్మరించినట్టు కాదు. ఇందుకు అన్నీ తెలిసిన దూర్వాసుడు మాత్రం నన్ను ఎందుకు నిందిస్తాడు? అలాగే నేను చేసుకున్న నా పూర్వపుణ్యాలు కూడా నశించిపోవు. కాబట్టి తులసి తీర్థం సేవిస్తాను అని వారందరి ఎదుట తీర్థం తీసుకునేందుకు సిద్ధపడ్డాడు అంబరీషుడు. అంబరీషుడు తీర్థం స్వీకరించేందుకు చేతిలో నీటిని తీసుకుంటున్న క్షణంలోనే దూర్వాసుడు స్థాన సంచలనం పూర్తి చేసుకుని అక్కడికి వచ్చాడు. వస్తూనే ఇక్కడ జరుగుతున్నది చూస్తూ వెంటనే ఆగ్రహవేశాలతో మండిపోతూ, ధూర్తుడా, నన్ను భోజనానికి ఆహ్వానించి మర్యాద లేకుండా నీవు భోజనం స్వీకరించేందుకు సిద్ధపడ్డావా? ఇదేనా నీ విష్ణుభక్తి? ఇదేనా నీ ద్వాదశి వ్రత విధానం? పెద్దలు తాపసేంద్రులు అంటే నీకెంత గౌరవం ఉందో ఈ ఒక్క సంఘటన నిరూపిస్తోంది అంటూ నోటికి వచ్చినట్టు అంబరీషుణ్ణి తిట్టిపోస్తున్నాడు. అసలు అంబరీషుడు చెప్పేదేమీ వినటం లేదు. పైగా అతిథి అభ్యాగతులను సత్కరిస్తానంటావు, శ్రీహరి సేవలో నిరంతరం తేలియాడుతూ ఉంటానంటావు. ఇదేనా నీ హరిసేవ? ఇదేనా నీ అతిథి సత్కారం? ఒకరిని భోజనానికి ఆహ్వానించి వారిని విడిచిపెట్టి హాయిగా నీ ఒక్కనివే భుజించటమేనా? అతిథి సత్కారం అంటే మునీశ్వరులను విప్రోత్తములను ఇలా అవమానిస్తుంటే నీ హరి చూస్తూ ఊరుకుంటాడా? ఈ భూమండలానికే రాజులుండే గర్వంతో ఏం చేసినా చెల్లుతుందనే అహంకారంతో ఇలా చేశావు. అతిథికి అన్నం పెడతానని ఆశ పెట్టి పెట్టకుండా తినేవాడు మలభక్షకుడవుతాడు. అలాంటి వాడు వచ్చే జన్మలో పురుగై పుడతాడు. నీవు భోజనానికి బదులు జలపానం చేశావు, ఇది కూడా భోజనంతో సమానమైందే. ఇలా అతిథిని విస్మరించి భుజించావు కాబట్టి నీవు నమ్మక ద్రోహివే అవుతావు అని. కానీ హరిభక్తుడు ఏ విధంగా అవుతావు? శ్రీహరి బ్రాహ్మణావమానాన్ని సహించడు. మాబోటి వారిని అవమానించటం అంటే సాక్షాత్తు శ్రీహరిని అవమానించినట్టే లెక్క. నీలాంటి హరినిందాపరుడు వేరొకడు ఉండడు. పైగా నాకంటే మహా శ్రీహరి భక్తుడు మరొకడు లేడని నీకు ఎనలేని గర్వం. ఆ గర్వంతోనే ఇప్పుడు నీవు నన్ను భోజనానికి రమ్మని నేను రాకుండానే అలక్ష్యంతో జలపానం చేశావు అంటూ నోటికి వచ్చినట్టు అరుస్తున్నాడు. ఆవేశపడిపోతున్నాడు. దూర్వాసుని శరీరమంతా ఆవేశంతో ఊగిపోతోంది. ఆయన కోపాన్ని తిట్లను భరించేలేక నువ్వెల్లా వణికిపోతున్నాడు అంబరీషుడు.
అక్కడే ఉన్న పండితులంతా తామంతా ఉండి కూడా రాజుతో ఇలా చేయించినందుకు తమనేమంటాడోనని వారంతా కూడా భయపడిపోతున్నారు. మళ్ళీ దూర్వాసుడే, అంబరీష, అసలు నీవు ఇలాంటి పవిత్రమైన రాజకుటుంబంలో ఎలా పుట్టావో తెలియటం లేదు. నీ వల్ల ఇప్పుడు ఈ వంశానికే కళంకం వచ్చింది అంటూ అంబరీషుణ్ణి చూసి ఏక్యభావంతో ముఖాన్ని అటువైపు తిప్పుకున్నాడు దూర్వాసుడు. అప్పుడు మునికోపానికి గడగడ వణికిపోతూ ముగుళిత హస్తాలతో గద్గద స్వరంతో, మహానుభావ, నేను ధర్మహీనుణ్ణే, కులహీనుణ్ణే, నాలాంటి అజ్ఞాని వేరొకరుండరు కాబట్టే ఇలాంటి అకార్యం చేశాను. మీరు దయాస్వరూపులు, ఉదారులు, సర్వజ్ఞులు. నా పోటీ హీనుల్ని కాపాడటంలో మీకు మీరే సాటి. అయినా బ్రాహ్మణులకు శాంతే భూషణం. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యాలు కలవారు. కాబట్టి పెద్ద మనస్సుతో నన్ను ఈ ఒక్క దోషం నుంచి క్షమించండి అంటూ పరిపరి విధాల వేడుకుంటూ మునీశ్వరుని పాదాలపై పడి నమస్కరించాడు అంబరీషుడు. అయినా ఏమాత్రం కనికరించకుండా పాదాలపై పడిన అంబరీషుడి శిరస్సును తన ఎడమకాలితో తన్ని, నాతో పరాచకాలాడతావా? నన్నేం సామాన్యునిగా భావించావా? ఇదిగో చూడు, తప్పు చేసిన వాడికి శాపం ఇయ్యకుండా ఉండకూడదు, అది మరో పెద్ద తప్పు అవుతుంది. కాబట్టి నీవు రాబోయే జన్మలో మొదటి జన్మలో చేపగా, రెండో జన్మలో తాబేలుగా, మూడో జన్మలో వరాహంగా, నాలుగో జన్మలో సింహంగా, ఐదో జన్మలో వామనుడిగా, ఆరో జన్మలో క్రూరుడైన బ్రాహ్మణునిగా, ఏడో జన్మలో మూఢుడైన రాజుగా, ఎనిమిదో జన్మలో నరునిలా, తొమ్మిదో జన్మలో పాషండమతస్థునిగా, 10వ జన్మలో పాపబుద్ధి లేని దయలేని బ్రాహ్మణునిగా పుడతావు అని వెనుక ముందు ఆలోచించకుండా అంబరీషుణ్ణి శపించాడు దూర్వాసుడు. అయినా తాపసేంద్రుడి కోపం ఇంకా చల్లారలేదు. దాంతో తిరిగి శపించేందుకు ఉదకం తీసుకుంటుండగా మన శాపం వృధా కాకూడదని భావించి ధ్యానయోగంలో ఉన్న అంబరీషునికి ఏ విధమైన ప్రమాదం రాకుండా అతని హృదయంలో ప్రవేశించి, మునివర్య, మీరు చెప్పిన విధంగానే మీ శాపాన్ని అనుభవిస్తాను, ఇక శాంతించండి అని వేడుకున్నాడు. అయినా ఆగకుండా ఇంకా ఊగిపోతూ అంబరీషుడిపై శాపజలం చల్లబోయాడు. అంతే, కోటి సూర్యప్రభలతో అగ్ని జ్వాలలు కక్కుతూ శ్రీమన్నారాయణుడి దివ్యమైన ఆయుధము సుదర్శన చక్రం దూర్వాసునిపైకి దూసుకుని వచ్చింది. అలా నిప్పులు కక్కుతూ మీదికి దూసుకు వస్తున్న ఆ చక్రం నుండి తప్పించుకునేందుకు అక్కడి నుంచి కాలికి బుద్ధి చెబుతున్నాడు దూర్వాసుడు. దూర్వాసుడు ఎక్కడికి వెడితే అక్కడికే మహాతేజస్సులో ఉన్న ఆ చక్రాయుధం తరుముకుంటూ అతని వెనకే వస్తుంది. దాంతో ఆ కోపాయుధుడు తనను కాపాడమంటూ భూలోకంలో ఉన్న మహామునులందరినీ వేడుకుంటాడు.
వారంతా తమ వల్ల కాదంటారు. దాంతో దేవలోకం వెళ్ళి అమరేంద్రుడిని అర్థిస్తాడు. నా వల్ల కాదంటాడు సహస్రాక్షుడు. బ్రహ్మ రుద్రలోకాలకు వెళ్ళి వారి చరణాలపై పడి శరణు వేడుకుంటారు. వారు కూడా ఇది వైకుంఠనాథుడి దివ్యాయుధం, దానిని మేము గౌరవిస్తామే తప్ప ఆపేందుకు సిద్ధపడం. క్షీరాబ్దివాసుడిని ఆశ్రయించు, ఆయన కరుణ లభించవచ్చు అని సలహా ఇచ్చారు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి పంచవింశోధ్యాయం సమాప్త. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.